Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన మోడల్ బ్లౌజ్ అండి. మోడల్ బ్లౌజ్ అంటే పెద్ద హెవీగా మోడల్ అని కాదండి, జస్ట్ నెక్ రౌండ్ నెక్ ఇచ్చేసి రౌండ్ నెక్ చుట్టూరు కూడా బాల్స్ ఇచ్చేసాము, బాల్స్ వేసామండి అంతే. ఇది సింపుల్ మోడల్ బ్లౌజ్ అండి. మనకి బాల్స్ అనేది ఫ్రంట్ నెక్కి, బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్ టూ సైడ్స్ వేసామండి. అంటే ఒకవేళ సింగిల్ పొర మీద వేసుకుంటే టూ సైడ్స్ అనేది బాగా కనపడుతుంది అని చెప్పేసి బాల్స్. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కూడా అంతే అండి, చక్కగా దగ్గర దగ్గరికి నీట్గా ఒకటే గ్యాప్ అండి. గ్యాప్ కరెక్ట్గా పెట్టుకొని మరీ స్టిచ్ చేస్తారు మా కష్ట మా వర్కర్సు. సో చూసారు కదండి, మనకి గ్యాప్ అనేది ఒకే లెవెల్లో ఎట్లా ఉందో, బాల్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయండి. ఎవరైనా సింపుల్గా బా వర్క్ చేయించుకోవాలి, వర్క్ కాదండి మోడల్, సింపుల్ మోడల్ కుట్టించుకోవాలనుకుంటే బాల్స్ బ్లౌజ్ అనేది ఇప్పుడు చాలా ట్రెండీగా ఉంది. అందరూ కూడా చాలా బాగా కుట్టించుకుంటున్నారంటే అదే బాల్స్ బ్లౌజ్లో మోడల్ నెక్కులు కూడా పెట్టించుకోవచ్చు. కానీ చాలామంది ఏంటంటే రౌండ్ నెక్కి, స్క్వేర్ నెక్కి ఎక్కువగా ఇంట్రె ఇష్టపడతారు, ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. సో ఇది వచ్చేసరికి రౌండ్ నెక్ పెట్టించుకున్నారు కస్టమరు, రౌండ్ నెక్ అండి. ఇది వచ్చేసరికి మన పద్మా బొటిక్లో జరిగిన మగ్గం వర్క్ అండి. మనం స్టిచ్చింగ్ చేసి కస్టమర్కి ఇచ్చాము. కస్టమర్ వేసుకుంది. వేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఎలా ఉంది అని చెప్పేసి నేను ఒక వీడియో తీశాను అనమాట. ఆ వీడియో వీడియోలో కస్టమర్ వేసుకునేది మనకి నీట్గా కనపడుతుంది కదండి. బ్లౌజ్ అనేది మాది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించడం కోసం ఈ వీడియో తీసాము. ఇది ఆల్రెడీ మీకు అప్లోడ్ చేశానండి, కానీ కస్టమర్ వేసుకున్న తర్వాత ఎలా ఉందో చూపించడానికి ఈ వీడియో తీయటం జరిగింది. చాలా బాగుంది కదండి, లుక్ కూడా శారీ మీద చాలా బాగుందండి. దీని విడిగా ఫొటోస్ కూడా చాలా తీసామండి, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత వర్క్ కానీ నీట్గా ఉంది. ఆ పింక్.